భక్తులందరి లక్ష్యం ఒకటేనని, అది పరమాత్ముణ్ణి చేరడమేనని అహోబిల జీయర్ స్వామి అన్నారు. కరీంనగర్లోని వేద భవనంలో నిర్వహించిన శ్రీ గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవానికి ఆయన హాజరయ్యారు. ఇదే రోజున తిరుమళిసై ఆళ్వారు తిరు నక్షత్రాన్ని పురస్కరించుకొని పలు కార్యక్రమాలను చేపట్టారు. ఈ మేరకు గోదా రంగనాథుల ఉత్సవమూర్తులను అలంకారప్రాయంగా తీర్చిదిద్దారు. వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ కళ్యాణ క్రతువు మంగళ వాయిద్యాల నడుమ కొనసాగింది. అహోబిల జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరిగిన కళ్యాణానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు హాజరయ్యారు. కళ్యాణం అనంతరం అర్చకుల నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ధనుర్మాసం పూర్తయి మకర మాసం ప్రారంభమైందని అహోబిల జీయర్ స్వామి అన్నారు. మకరమనగా మొసలి అని, అది నీళ్ళలో ఉంటే బలంగా ఉంటుందని చెప్పారు. మొసలిలా భగవంతుణ్ణి భక్తులు గట్టిగా పట్టుకునే పూజలు చేయాలని సూచించారు. తిరుమజిషై ఆళ్వారు పుట్టినరోజున కళ్యాణం జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇక మకా నక్షత్రంలో తిరుమజిషై ఆళ్వారు జన్మించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అహోబిల జీయర్ స్వామితో పాటు వేద భవన అధ్యక్షుడు గౌతమ్రావు, వేద భవన నిర్వాహకులు, పండితులు, భక్తులు, వేద విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ధనుస్సులో ఉండే బాణం పుల్లలా మనందరం ఉండాలి. మనందరి లక్ష్యం ఒకటే, పరమాత్మను చేరడం అనేది మనకి మన పెద్దలు వేదాంతంలో ఉన్న విశేషాలు చెప్పారు. ఇది మకర మాసం. మకరం అంటే ముసలి. ముసలి నీళ్ళల్లో ఉన్నప్పుడు ఎంత బలంగా ఉంటుంది, పట్టిందంటే వదలదు. మనం కూడా ముసలిలా పట్టాలి. ఏం పట్టాలి? విషయాలను పట్టాలా, భగవంతుని పట్టాలా? భగవంతుని గట్టిగా పట్టాలి. అలాంటి మకర మాసంలో మఖా నక్షత్రం ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు మహానుభావుడు పుట్టినరోజు. ఆయనకి పేరు తిరుమజిషై ఆళ్వార్. మనందరం అటువంటి ఆ మహనీయులు అవతరించిన రోజున ఈరోజు గోదా కళ్యాణం చేసుకోవడం చాలా చాలా సబబు.
శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి మంగళాశాసనములతో వారి ఆశ్రమమైన కరీంనగర్లోని వేదభవనంలో ధనుర్మాస ముగింపు అయిన తదుపరి అన్ని ప్రాంతాలలో అయిన తదుపరి ఇక్కడ వేదభవనంలో శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం శ్రీ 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 త్రిదండి అహోబిల జీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈరోజు జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ముప్పై మంది వేద విద్యార్థులు వేద పాఠశాల జరుగుతున్నది. ఇక్కడ పెరుమాళ్ళు కూడా ఉన్నారు. ఆ కార్యక్రమం ఇప్పుడు అత్యంత వైభవంగా ప్రారంభం కాబోతున్నది. ఒక జీయర్ స్వామివారి సమక్షంలో వేదభవనంలో చేసుకోవడంగా మేము సంతోషిస్తూ మీ అందరూ కూడా తిలకించి ఈ కళ్యాణాన్ని భాగస్వాములు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము.